ఛానలుకి స్వాగతం. తులారాశివారు జూన్ మూడవ వారంలో ఒక స్త్రీ వల్ల ఊహించని లాభాన్ని పొందుకోబోతున్నారు. అయితే తులారాశివారి యొక్క గోచార ఫలితాలు జూన్ మూడవ వారంలో ఏ విధంగా కనిపిస్తున్నాయి? ఒక స్త్రీ వల్ల వారి జీవితంలో ఎటువంటి లాభాన్ని వారు పొందుకోబోతున్నారు? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశివారిగా పరిగణించబడతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వీరికి ప్రజాకర్షణ, ప్రజాభిమానం అధికంగా ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో బాగా రాణిస్తారు. అలాగే జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి అనేక విజయాలను సొంతం చేసుకుంటారు. అయితే జూన్ మూడవ వారంలో వీరి యొక్క గోచార ఫలితాలను కనుక చూసినట్లయితే ముఖ్యంగా మీకు స్త్రీ వల్ల లాభం అనేది కనిపిస్తుంది. అది మీ యొక్క ఇరుగు పొరుగున ఉన్న స్త్రీ కావచ్చు, లేకపోతే మీరు ఉద్యోగం చేసే చోట మీ యొక్క తోటి ఉద్యోగస్తురాలు కావచ్చు, లేకపోతే కనుక మీ కుటుంబ సభ్యురాలైనా కావచ్చు. పురుషులకైతే మీ జీవిత భాగస్వామి కూడా కావచ్చు. తను ఇచ్చే సలహాలు, సూచనలు పాటించడం ద్వారా మీరు ధనలాభాన్ని పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే అది ఏ రకంగా అయినా కావచ్చు. కొంతమందికి కెరియర్ పరంగా అద్భుతమైన అవకాశాలు రావచ్చు, మరికొంతమంది వ్యాపారంలో సక్సెస్ కావచ్చు, అలాగే మరికొంతమంది మీరు దేంట్లో అయినా పెట్టుబడి పెట్టి అధిక లాభాలు పొందుకోవచ్చు. ఈ విధంగా ఒక స్త్రీ మూలంగా మాత్రం మీకు ధనలాభం అనేది ఈ యొక్క తులారాశి జాతకులకి జూన్ మూడవ వారంలో కనిపిస్తుంది. అయితే తులారాశి వారు ముఖ్యంగా వారిచ్చే సలహాలు పాటించే ముందు మాత్రం ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. అంటే స్త్రీ వల్ల మీకు ధనలాభం ఉంది కదా అని ఎవరు ఏ సలహా ఇచ్చినా కానీ పూర్వపరాలు ఏవి కూడా పరిశీలించకుండా అన్నింట్లో పెట్టుబడి పెట్టటం, లాస్ కావటం ఇటువంటివి జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో జాగ్రత్తగా ఉండాలి. ఎవరు ఇచ్చిన సలహా అయినా సరే దాని గురించి మీరు పూర్తిగా ఆలోచించండి. మీకు వారి వల్ల లాభం కలుగుతుంది కదా అని ఎవరు ఏ సలహా ఇచ్చినా మాత్రం దాన్ని పాటించకుండా జాగ్రత్త పడాలి. అంటే నష్టపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అంటే వారిచ్చిన సలహా మీకు ఎంతవరకు ఉపయోగపడుతుంది దాని గురించి ఆలోచించండి. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. ఖచ్చితంగా మీకు ధనలాభం అనేది చేకూరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారస్తుల జీవితంలో చూస్తే మీ యొక్క వ్యాపార జీవితం లాభాల బాటలో పయనించే అవకాశాలు, జూన్ మూడవ వారంలో కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులకి కొన్ని సవాళ్లు ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా మీ పై అధికారుల వల్ల కొంత ఒత్తిడికి లోనయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. పనిభారం పెరుగుతుంది. ఈ విధంగా మానసికంగా కొంత స్ట్రగుల్కి లోనయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి తులారాశి జాతకులు ఈ అంశంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే విదేశాలకు వెళ్ళటానికి చాలా రోజులుగా ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారి యొక్క ప్రయత్నాలు ఈ సమయంలో సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా అధికంగా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ ఎక్కువ మట్టుకు అది మీకు మేలు చేసేదిగా ఉంటుంది. విదేశీయానానికి సంబంధించి మీరు చక్కటి నిర్ణయం అయితే తీసుకుంటారు. అలాగే కుటుంబ సభ్యుల నుండి, సన్నిహితుల నుండి మీకు ఆర్థికంగా మద్దతు కూడా లభించబోతుంది. అంతకుముందు మీకు ఎటువంటి ఆటంకాలైతే వచ్చాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ముఖ్యంగా వివాహితులకి మీ యొక్క జీవిత భాగస్వామితో చిన్న చిన్న విభేదాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు సమస్య తీవ్రత పెరగకుండా జాగ్రత్త పడటం అనేది మాత్రం ఖచ్చితంగా మీ చేతుల్లోనే ఉంటుంది. కుటుంబ సభ్యులతో చక్కటి వాతావరణం కనిపిస్తుంది. విహారయాత్రలకు వెళ్లటానికి కూడా మీరు ప్లాన్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఫలితాలు కొన్ని అంశాల్లో అనుకూలంగా ఉంటే మరికొన్ని అంశాల్లో ప్రతికూలంగా ఉన్నాయి. ముఖ్యంగా ఒక స్త్రీ వల్ల మాత్రం మీకు ధనలాభం అనేది కలుగుతుంది. కానీ ఎవరైనా ఏదైనా సలహా ఇచ్చినా దాని గురించి పూర్వపరాలు అన్నీ కూడా పరిశీలించి ఆ విషయంలో నిర్ణయం తీసుకోవటం అనేది మీకు అవసరం. అయితే తులారాశివారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి ఖచ్చితంగా హనుమాన్ చాలీసా ప్రతి మంగళవారం రోజు పఠించడానికి ప్రయత్నం చేయండి. శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే తులారాశివారు దాన ధర్మాలు చేయండి. దాన ధర్మాలు చేయటం వల్ల అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకోగలుగుతారు. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి మీరు చేసే దాన ధర్మాలు మీకు రెట్టింపు ఫలితాన్ని మీ యొక్క జీవితంలో మీరు పొందుకుంటారు. శివారాధన, విష్ణు సహస్రనామ పారాయణ కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. చూశారు కదండి, జూన్ మూడవ వారంలో తులారాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు కనిపిస్తున్నాయి, ఒక స్త్రీ వల్ల ఎటువంటి లాభాన్ని వీరు పొందుకోబోతున్నారు, ఈ పూర్తి అంశాల గురించి తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.